ఏలూరు నగరంలోని పేద ప్రజలకు ప్రతిరోజు ఉదయం అల్పాహారంతో ఆకలి తీర్చేందుకు కొత్త బస్టాండ్ సమీపంలోని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూం యాజమాన్యం ముందడుగు వేసింది. శనివారం నుంచి మొదలుకొని ప్రతిరోజు ఉదయం పేద ప్రజలకు, నిరాశ్రయులకు, అనాథలకు టిఫిన్ అందించేందుకు ముందుకు వచ్చింది. మలబార్ చారిటబుల్ ట్రస్ట్ మరియు తానల్ దయా రీహాబిలిటేషన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని కార్పొరేటర్ కత్తెర రామ్మోహన్ రావు, స్టోర్ హెడ్ జైవుద్దీన్లు జెండా ఊపి టిఫిన్ల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ రామ్మోహన్ రావు మాట్లాడుతూ రోజుకు సుమారు 150 నుంచి 200 మంది నిరాశ్రయులకు, రోగులకు, వృద్ధులకు, అనాథలకు అల్పాహారం అందించడం అభినందనీయమని అన్నారు. అనంతరం స్టోర్ హెడ్ జైవుద్దీన్, స్టోర్ మేనేజర్ ప్రేమ్ కుమార్ మాట్లాడుతూ ఆంధ్ర, తెలంగాణ వ్యాప్తంగా 10,000 మందికి ఉదయం పూట అల్పాహారం అందించడం జరుగుతుందని, దీంతో పాటు పలు రాష్ట్రాల్లో 50,000 ప్యాకెట్లు ప్రతిరోజు అందిస్తున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో store head Prem Kumar, marketing manager Raju, sales managers Ramulu మరియు అమీన్ తదితరులు పాల్గొన్నారు.
రాజుగారు ఇంకేమంటే పెద్ద ఆయన.
చేయడానికి సహాయం చేయమని ఓ ప్రభు, నేను చేయ ప్రార్థన ఆలకించండి. పరలోకమందున్న మా నెరవేరినట్లు భూలోకమందు నెరవేరుగాక.
We are Malabar Gold and Diamonds team Eluru. We are starting a new initiative like under the associating with Tunnel Charitable Trust and Malabar Charitable Trust. We are starting a new initiative, Hunger Free World. So every day we are planning to distribute 150 breakfast meal to poor backward people to in Eluru city. So already we are giving this type of initiatives in entire AP Telangana. So I'm very happy to be here in the part of this our company and our chairman initiative. So today we are starting. So actually we are planning this initiative to continue lifelong.
ఈరోజు మన మలబార్ గోల్డ్ ఏలూరు బ్రాంచ్ నుంచి ఒక 150 మంది పేద విద్యార్థులకు కానీ, పిల్లలకు కానీ, లేదా పెద్దలకు కానీ ఈ విధమైన అల్పాహారం ఇవ్వడం చాలా నిజంగా మనం హర్షించదగ్గ విషయం. ఎందుకంటే ఈ రోజుల్లో వ్యాపారం అంటే వ్యాపారాన్ని చూస్తూ వ్యాపారస్తులు వ్యాపారం కోసమే పనిచేస్తున్నారు తప్ప సామాజిక స్పృహ ఇంత కూడా లేని రోజుల్లో ఈ రోజు నుంచి ఒక రోజుకి 150 ప్యాకెట్లతో అంటే ఒక రోజు, 2 రోజులు, 10 రోజులు అనుకొని నేను ఈ ప్రోగ్రాంకి వచ్చాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే లైఫ్ లాంగ్ అంట. అంటే జీవిత కాలం ఒక అల్పాహారం ఇవ్వడమే కాకుండా ఇంకా మేము పేద విద్యార్థి స్కాలర్షిప్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. అలాగే పేదోళ్ళకి అందరూ కూడా ఇంకా చాలా సహాయం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. అలాగే స్టేట్ వైడ్గా ఒక 50,000 మందికి ఇస్తున్నామని చేసి మన జైన్ గారు చెప్తుంటే నిజంగా అసలు ఈ మాటలే రావట్లేదు నాకు. ఎందుకంటే ఇంత మంచి ప్రోగ్రాము పొలిటికల్గా ఉండి కూడా మేమే కొన్ని సందర్భాల్లో చేయలేము. అలాగే చాలా స్వచ్ఛంద సంస్థలు కూడా చేయలేనటువంటి ఇంత మంచి ప్రోగ్రాం మన ఏలూరు తరపుని ఈరోజు నేను నా చేతుల మీదుగా స్టార్ట్ చేయడం చాలా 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 హ్యాపీగా ఉంది. ముందుగా మన జైన్ గారికి, అలాగే మలబార్ గోల్డ్ వరల్డ్ వైడ్ యాజమాన్యానికి కూడా చాలా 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 thank you తెలియజేస్తున్నాను.
మా విన్నపాన్ని మన్నించి వచ్చిన మా ముఖ్య అతిథి గారికి, రామ్మోహన్ గారికి చాలా స్పెషల్ thanks చెప్తున్నామండి మా మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ నుంచి. అండ్ ఈ రోజున చేసే కార్యక్రమంలో ఇది లైఫ్ లాంగ్ ఉండేలాగా అందరికీ, ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనం ఈ రోజు మనం ఈ ఫుడ్ సప్లై చేస్తుంది. మనకి లాస్ట్ ఇయర్ కంపేర్ చేసుకుంటే మనకి ఈ సంవత్సరం నుంచి స్టార్ట్ చేసే ఈ ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ ఇది లైఫ్ లాంగ్ ఈ మలబార్ ఏలూరులో ఎంతవరకు ఉందో, ఎన్ని సంవత్సరాలు ఉంటుందో అన్ని సంవత్సరాలు కూడా ఈ లైఫ్ లాంగ్ ఫుడ్ మనం పెట్టడం జరుగుతుంది. అలానే ఈ సంవత్సరం మనం దాదాపు ఒక 200 మందికి మనం స్కాలర్షిప్ తరపు కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఇలానే ఇంకా మన షోరూమ్ ఇంకా డెవలప్ అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకోవాలని చెప్పేసి మన ఏలూరు ప్రజలు కోరుకుంటున్నాను. అండ్ ఇలానే మలబార్ వచ్చేసి మన బిజినెస్ అంటే బిజినెసే కాదు, దీంట్లో వచ్చి మనకి ఎక్కడ కూడా ఇంత ఇప్పుడు ఈ రోజున వచ్చి మన గ్రామ్ రేట్ పెరిగినా సరే ఎక్కడ కూడా ప్యూరిటీ తగ్గించకుండా కంపేర్ చేసుకుంటే మనకి ఎక్కడ కూడా ఏ విధమైన ఇబ్బంది లేకుండా కస్టమర్కి మనం జ్యువెలరీ అందిస్తున్నాం. అలానే గోల్డ్ అండ్ డైమండ్స్ కూడా మంచి ఇన్సూరెన్స్ ఇస్తున్నాం, మంచి పాలసీస్ ఉన్నాయి మన దగ్గర వచ్చి. ఎక్కడ కూడా మన బ్రాండ్ జ్యువెలరీని ఎక్కడ తగ్గకుండా మనం కస్టమర్కి మంచి జ్యువెలరీ ఇవ్వడం జరుగుతుంది.